సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. తొమ్మిది వందల అరవై ఎనిమిదవ నామం. ఇది ఒక విశిష్టమైన నామం. పరమేశ్వరుడు దేవతగా ఉపాసింపబడుతున్నప్పటికీ దేవతలకు కూడా దేవుడు అనే మాట శివసహస్రంలో పదే పదే మనకు వినబడుతున్నది. మనం పదే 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 చెప్పుకుంటూ ఉన్నాం. అందుకు దేవదేవుడు మహాదేవుడు అనే భావంతో మనం ఆరాధిస్తున్నాం. అందుకు సర్వదేవ, దీనికి రెండు రకాల అర్థములు ఉన్నాయి. ఒకటి సర్వమునకు సర్వులకు దేవుడైనటువంటి వాడు. ఇక్కడ దేవుడు అంటే పూజ్యుడు, ప్రకాశస్వరూపుడు. ఇంకొకటి క్రీడించువాడు అని, అందరినీ ఒక ఆటలా నడిపించేవాడు అతడు. అందుకు సర్వదేవ. పైగా అందరి చేత పూజింపబడేవాడు, దేవతలందరికీ కూడా దేవుడు గనక సర్వదేవుడు అని. ఇంకొక అర్థంలో సర్వము అయిన దేవుడు, ఇది రెండవ అర్థం. సర్వము తానైనటువంటి దేవుడు అనగా సర్వదేవతల్లో ఆ దివ్యత్వం ఈశ్వరుడే. ఇది గమనించినట్లయితే ఏ దేవతను చూసినప్పటికీ మనం భక్తిగా నమస్కారం చేసుకోవచ్చు. భిన్న భిన్న దేవతలను చూస్తున్నా ఏకత్వ స్ఫురణ మనకుంటుంది. అందుకే ఏకమైన దేవుడే అనేక విధములుగా చెప్పబడుతున్నాడు. ఏకం సత్విప్రా బహుధా వదంతి అన్నట్లుగా ఆ బహుధావే ఇక్కడ సర్వ, ఆ ఏకం సత్తే ఇక్కడ దేవ. అందుకే సర్వదేవ అన్నప్పుడు వివిధ దేవతారూపములతో, వివిధ ఏమిటి, సర్వదేవతారూపములతో ఉన్నటువంటి వాడు. అందుకే సర్వదేవాయ నమః అని నమస్కారంలో చెప్పుకుంటున్నాం. తర్వాత నామం తపోమయ. ఇది నమస్కారంలో తపోమయాయ నమః అని చెప్పబడుతున్నది. ఈ తొమ్మిది వందల అరవై తొమ్మిదో నామంలో విశేషం ఏంటంటే ఆయన తపోమయుడు, అసలు తపస్వరూపం పరమాత్మ. పైగా మయ అనేటువంటి శబ్దానికి అర్థం ఏంటంటే అంతా తాని ఉన్నటువంటి దాన్ని మయం అంటాం. ఉదాహరణకు ఉంగరాన్ని తీసుకుని ఉంగరం బంగారుమయం అంటాం. ఉంగరం బంగారమయం అంటే ఆ ఉంగరం అంతా బంగారమే ఉంది అని. అలాగే పరమాత్మ తపోమయుడు అన్నప్పుడు ఆయన స్వరూపమంతా తపస్సు, భగవంతుడి స్వరూపమే తపస్సు. అందుకే తపస్సు ద్వారానే ఆయన తెలుసుకోగలం. తపస్సు అనే మాటకి జ్ఞానము అని అర్థం. యస్య జ్ఞానమయం తపః అని. ఒక వస్తువు తయారు చేయాలంటే తపస్సు కావాలి. అందుకే తపస్సు లేనిది ఏదీ చేయలేం మనం లోకంలో. అంతే కదా, ఒక వస్తువు తయారు చేయాలంటే వస్తువు ఎలా తయారు చేయాలనే జ్ఞానం ఉండాలి కదా. ఆ జ్ఞానం లేనిది వస్తువు తయారు కాదు. అలాగే ఇంత విశ్వం తయారై ఉంది. తయారయ్యున్న విశ్వంలో మనం తయారై తిరుగుతున్నాం తప్ప మనం ఈ విశ్వాన్ని తయారు చేసుకోలేదు, మనల్ని మనం తయారు చేసుకోను లేదు. ఇది బాగా ఆలోచించినా నాస్తికత్వం చచ్చూరుకుంటుంది. విశ్వమంతా తయారై ఉన్నది, ఎవరు తయారు చేశారు? ఆ మాటకొస్తే మన శరీరంలో కూడా జ్ఞానం ఉన్నది. కంటికి చూసే జ్ఞానం, చెవికి వినే జ్ఞానం. ఈ జ్ఞానం అంతా ఎవరు తయారు చేశారు? ఆ జ్ఞానమే ఈశ్వర స్వరూపం. ఇది తెలుసుకోవాల్సింది. జ్ఞానమే ఈశ్వర స్వరూపం. జ్ఞానమే విశ్వాన్ని తయారు చేసింది. జ్ఞానమే విశ్వమంతా ఉన్నది.
అందుకు కేవల జ్ఞానస్వరూపుడతను. అంతేగాని జ్ఞేయము కాదు, జ్ఞాత కాదు పరమాత్మ, జ్ఞానము మాత్రమే. ఇది తెలుసుకోగలిగితే జ్ఞాత, జ్ఞేయము, జ్ఞానము, ఈ మూడింట్లో జ్ఞాత జ్ఞేయాలు రెండు జ్ఞానంలో లయమై ఒక్క జ్ఞానమే కనబడుతుంది. అది త్రిపుటి ఏకత్వము అంటే. ఆ త్రిపుటి ఏకత్వ స్వరూపమే కేవల జ్ఞానమయుడు, కేవల జ్ఞానస్వరూపుడు అని చెప్పడమే తపోమయ అనేటువంటి నామంలో ఉన్న విశేషమైన భావం. తొమ్మిది వందల డెబ్భైవ నామం సుయుక్త. సు అనే మాటకి మేలైన ఒకటి, ఇంకా సంపూర్ణమైన, చక్కనైన మూడు అర్థాలున్నాయి. దీని నమస్కారంలో సుయుక్తాయ నమః అని చెప్పుకోవాలి. ఇక్కడ యుక్తత అన్నప్పుడు యుక్త, యోగ్య ఈ రెండిటికి ఇంచుమించు ఒకే అర్థాలు. యుక్తుడు అంటే అన్ని విధములుగా తగినవాడు అని ఒక అర్థము. అదేవిధంగా సన్నద్ధంగా ఉండను, సిద్ధంగా ఉన్నటువంటి వాడు ఎవడో వాడిని సుయుక్తుడు అంటారు. అంటే తయారై ఉన్నవాడు అని అర్థం. అన్ని విధాలా సన్నద్ధంగా ఉంటే వాడిని సుయుక్త అంటారు. అలా పరమాత్మ ఎప్పుడూ సంపూర్ణముగా చక్కగా సన్నద్ధుడై ఉంటాడట ఆయన. అంతేగాని ఇంకా పూర్తి కాలేదేంటి అనేది లేదు ఆయన దగ్గర. ఎప్పుడైనా ఎవర్ రెడీ అనమాట. ఇంకా మాటలు ఇంకో అర్థంలో చెప్పాలంటే అంటే సర్వసన్నద్ధంగా ఉంటాడు ఎప్పుడు కూడా అని. అంతేగా ఆయన దగ్గర ఆలస్యం అనేది లేదండి. పైగా ఆలస్యం ఎప్పుడు వస్తుంది? అపరిపూర్ణత ఉంటేనే ఆలస్యం అనేది వస్తుంది. ఏమండి పూర్తయిందా అంటే ఇంకా కాసేపు ఉండండి అంటాడు. అంటే అర్థం ఏంటి? ఇంకా లోటు ఉందన్నమాట. అక్కడ లోటు ఉన్నవాడి దగ్గరే లేటు ఉంటుంది. పరమాత్మ దగ్గర లోటు అనేది లేదు అక్కడ. ఆయన సంపూర్ణమైనటువంటి తత్వము. అందుకే ఎప్పుడు కూడా సుయుక్తుడు, సంపూర్ణంగా తగినవాడతను. అందుకే అన్నిటికీ తగినవాడతడు, అందరికీ తగినవాడతడు. అలాంటి తగినవాడినే మనం దైవంగా ఎంచుకుంటే మనం కూడా తగిన వాళ్ళం అవుతాం. అందు సుయుక్తుడు, సర్వ విధములా సన్నద్ధుడై ఉన్నవాడు. తొమ్మిది వందల డెబ్భై ఒకటో నామం శోభనః. ఇది నమస్కారంలో శోభనాయ నమః అని చెప్పబడుతుంది. శోభన శబ్దం కూడా వేద శబ్దం. అందుకు శోభనశ్చర్షణీనాం అని మంత్రం ఉన్నది మనకి. ఆయన ఈ సమస్త దేవతల్లోని జీవుల్లోని కూడా వ్యాపించిన శోభన స్వరూపుడు. శోభనుడు అంటే కళ్యాణ రూపుడు, శోభనాయ నమః అని. వజ్రి అనేటువంటిది తొమ్మిది వందల డెబ్భై రెండవ నామం. ఇది నమస్కారంలో వజ్రిణీ నమః అని చెప్పబడుతున్నది. అంటే వజ్రము ధరించినటువంటి వాడు అని. ఇక్కడ ఈ వజ్రి అనే శబ్దము వెంటనే నేరుగా తెలియజేస్తున్న అర్థం ఏంటంటే ఇంద్రుడు అని అర్థంలో. ఇంద్రుడు అనగానే ఈశ్వరుడు అని అర్థం. ముల్లోకాలు నియమించే పరమేశ్వరుడు ఇంద్రుడు అని అంటాం. ఇంద్ర అని ఒక దేవతా విశేషంగా చెప్పడమే కాదు, ఇంద్ర శబ్దం వేదమునందు ఈ సర్వజగచ్ఛాసకుడై సృష్టి స్థితుల అయ్యకారకుడైన పరమేశ్వరుడైన అర్థంలోనే వాడబడింది. అందుకని వజ్రణీ నమః. వజ్రము అంటే ఈ ప్రపంచాన్ని శాసించే ఈశ్వర శక్తికి వజ్రం అని పేరు. అలాంటి శాసన శక్తి కలిగిన వాడు గనక వజ్రిణీ నమః నమస్కరింపబడుతున్నాడు. సర్వశాసకుడైన ఈశ్వరునికి నమస్కరిస్తూ సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.